మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో ఈ షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నప్పుడు అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి madam. Most often it is obesity and cancer in addition to cardiovascular diseases. చాలా కామన్గా చూస్తున్నామండి. సో ఈ కోలాస్ ఇవన్నీ కూడా మనం పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ కోలాస్ అన్నీ కూడా అన్ని రకాల షుగరీ డ్రింక్స్
ఇప్పుడు పాప్కార్న్ అన్నారు కదా సార్, ప్రాబ్లం పాప్కార్న్తోనా లేకపోతే ఓవెన్లో చేయడం వల్ల?
ఓవెన్లో చేయటం వల్ల.
That's what we have to, because oven big no.
Big no. అలాగే this non stick pans, వాటిలో ఉండే మనం దోశ వేసినప్పుడల్లా దాంట్లో ఉండే కెమికల్ మన దోశలోకి వస్తుంది, దోశతో పాటు మనకు వస్తుంది.
Non stick pans స్లో పాయిజనే కదా సార్ ఇది?
స్లో పాయిజనింగ్ అన్ని అన్ని రకాలుగా కూడా. మైక్రోవేవ్ ఓవెన్స్
మన చేతులతో మనం తింటూ పిల్లలకు పెడుతున్నాం.
పిల్లలు పెట్టేస్తున్నాం. ప్లాస్టిక్ సెషెస్లో మనం స్టోర్ చేస్తున్నాము, ప్లాస్టిక్ కప్స్లో మనం తాగుతున్నాము కాఫీ. ఇవన్నీ కూడాను డెఫినెట్గా ప్లాస్టిక్, పొద్దున్నే లెగిస్తే plastic mug, plastic brush, synthetic toothpaste, వేడి నీళ్ళు ఆ ప్లాస్టిక్ బకెట్లో ఆ ప్లాస్టిక్ స్మెల్లోకి వస్తున్నాయి. ప్లాస్టిక్ నానో పార్టికల్స్ అనేక రకాల ఫుడ్ పార్టికల్స్లో ఉంటున్నాయని సైంటిస్టులు రోజు చెప్తున్నారు. Food scientist, food safety authorities. అనేక రకాలైన ఈ ప్లాస్టిక్ యూసేజ్. మార్నింగ్ లేవగానే కార్లోకి వెళ్తాము, కార్లోకి వెళ్ళగానే it's all full of plastic inside. మన సమ్మర్ హీట్లో ఆ ప్లాస్టిక్లో ఉన్న కొన్ని సబ్స్టెన్సెస్ ఎవాపరేట్ అయ్యి అవన్నీ టాక్సిక్ గ్యాసెస్ మనం రోజు ఇన్హేల్ చేస్తున్నాం. In addition to automobile pollution, మన రోజు ఉండే ఆటోమొబైల్ పొల్యూషన్తో పాటు ఈ ప్లాస్టిక్ పొల్యూషన్. మీరు సిగరెట్ తాగక్కర్లేదు, పంజగుట్ట చౌరస్తాలో ఐదు నిమిషాలు నుంచుంటే చాలు, ఫిఫ్టీ సిగరెట్స్ తాగినంత మీకు ఇల్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి.
సార్.
సో అన్ని రకాలుగాను ఈ ఆటోమొబైల్ పొల్యూషను, ఫుడ్ పొల్యూషను ఇవన్నీ కూడా మనకు అనేక రకాలుగా cancer అవడానికి దోహదం చేస్తున్నాయి. అన్ని రకాల ఇండస్ట్రీస్ అండి. ఇప్పుడు ఉదాహరణకి రామగుండమే తీసుకుందామండి. Open cast mines, coal burn చేయడం జరుగుతుంది. Thermal power plant, thermal power plant vicinity one kilometre ఉన్న వాళ్ళందరూ కూడా cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఫర్టిలైజర్ ప్లాంటు, గ్రనైటు కింద అండర్ గ్రౌండ్లో ఇవన్నీ కూడాను cancer కారటానికి దోహదం చేస్తున్నాయండి.
సార్ ఇవన్నీ అవాయిడ్ చేయలేమే కదా మనం.
అన్ని అవాయిడ్ చేయలేము.
సో మరి ఇంకేం చేయాలి?
స్లోగా అనేక దేశాలు వీటిని అన్నింటిని అవాయిడ్ చేస్తున్నాయండి. ఇప్పుడు మనం చేస్తున్నది మన గవర్నమెంట్ కూడా is on the job that reusable renewable energy. So ఇదంతా కూడాను అన్ని రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కదండి. సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ప్రతి హౌస్ మీద సోలార్ ప్యానెల్ పెట్టుకోవడానికి, సో that ఫ్యూచర్లో థర్మల్ పవరు, అటామిక్ పవర్ పూర్తిగా అవాయిడ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనకి యూస్ఫుల్ అవబోతున్నాయి.
సార్ సిగరెట్ కన్నా ఫ్రెంచ్ ఫ్రైస్ తినడమే చాలా దారుణం అంటున్నారు సార్, దీని మీద మీ కమెంట్ అండ్ రీహీట్ ఫుడ్ కూడా.
రిస్ and yes, so reused oils, reheated foods, especially non vegetarian items, French fries ఇవన్నీ కూడా డేంజరస్ అండి. I will just enumerate seven white substances అండి. First one is white bread, అంటే మైదాతో చేస్తారండి ఇది.
White bread.
వైట్ ఫ్లోర్ అంటే మైదానే. ఈ మైదా తయారీలో అనేక రకాలైన కెమికల్స్ వాడుతుంటారండి.
ఆ కెమికల్స్ అన్నీ కూడా కార్సినోజెన్సే. అన్ని రకాల కెమికల్స్ కూడా కార్సినోజెన్సే. మైదా తయారీ అంతా కూడా కెమికల్ కార్సినోజెన్స్.
సార్ మాకన్నా మనకన్నా వెస్ట్రన్ కంట్రీసే కదా సార్ వైట్ ఫుడ్ మీద, ఈ మైదా స్పెషల్ బ్రెడ్స్ మీద ఎక్కువ.
అందుకే అందుకే కదండి అక్కడ క్యాన్సర్స్ చాలా ఎక్కువ.
ఎక్కువ అంటారు.
ఇప్పుడు చూసాం కదా యునైటెడ్ స్టేట్స్లో.
మరి ఇప్పుడు వాళ్ళు ఎలా డెవలప్డ్ అయ్యారు? మనం ఇంకా అండర్ డెవలప్ ఎందుకున్నాము?
That is different. వాళ్ళు తీసుకునే ఫుడ్ ఐటమ్ వల్లనే వాళ్ళ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఆ యునైటెడ్ స్టేట్స్లో త్రీ హండ్రెడ్ థౌజండ్ పాపులేషన్స్కి one point nine million cancers చాలా ఎక్కువ కదండి.
చాలా.
అర్బనైజేషన్ పెరిగే కొద్దీ cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. సో ఈ white flour, white rice.
Rice is our staple food.
అవునండి, దాని దెబ్బ దంపుడు బియ్యం తింటాం బెటరు. హ్యాండ్ పౌండ్ రైస్ ఇవి చాలా వంద రెట్లు బెటరు. మా చిన్నప్పుడు కూడా దంపుడు బియ్యమే అందుబాటులో ఉండేది. సో మీరు చూసుంటారు పిల్లలు కాబట్టి.
<laughs> Polished.
So దంపుడు white rice, white pasta, white potatoes.
Potatoes even?
Definitely. మీరు చెప్పారు ఇప్పుడే మీరు ఫ్రెంచ్ ఫ్రైస్ అని, they are very dangerous. Potato is a simple carbohydrate. చాలా మంది చెప్తుంటారు పొటాటోని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ చేయొచ్చు అంట. పొటాటోని ముందుగా బాయిల్ చేసేసి దాన్ని ఫ్రిడ్జ్లో ఉంచేసేసి నెక్స్ట్ మార్నింగ్ దాన్ని కనుక తిన్నట్టయితే దాన్ని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అయిపోతుంది. అంటే స్లోగా షుగర్ రిలీజ్ అవుతుంది. ఇవన్నీ కూడా డేంజరస్ అండి.
Okay.
అన్నీ వైట్స్. ఇంకా నేను లాస్ట్ చెప్పాల్సింది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే white salt, white sugar and white light also.
Light sir?
White light definitely.
It affects us?
Definitely.
How?
ఎలా ఈ వైట్ లైట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు రోజు గచ్చిబౌలి వస్తుంటే టాల్ టవర్స్ ఉంటాయి, ఆ టవర్స్ నిండా వైట్ లైట్ వెలుగుతూ ఉంటుంది. విమెన్ అండ్ మెన్ రాత్రంతా పనిచేస్తుంటారు ఈ బీపీఓ ఆఫీసెస్లో వాళ్ళ టైమింగ్స్కి.
కరెక్ట్.
సో వాళ్ళందరికీ కూడా cancer వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. రాత్రిపూట మీరు ప్రశాంతంగా అర్లీగా భోజనం చేసేసి, మన పాత అలవాటు ప్రకారం సన్సెట్కి ముందే భోజనం చేసేసి చక్కగా ఎనిమిదింటికో తొమ్మిదింటికో పడుకొని నిద్రపోయి బెడ్ లైట్ కూడా పెట్టుకోకుండా లైట్ వేసుకోకుండా పొద్దున్నే ఐదు గంటలు లెగిస్తే మీ cancer వచ్చే అవకాశాలు సగానికి సగం తగ్గిపోతాయి. అలా కనుక మీరు పడుకుంటే one o'clock two o'clock melatonin అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుందండి. ఆ melatonin hormone it has a strong anti cancer properties.
So ఆ టైంలోనే ఎక్కువ రిలీజ్ అవుతుంది.
ఓ రిలీజ్ అవుతుంది.
ఓకే.
మీరు ఇప్పుడు మీరు అంతా మనం అంతా కూడా రాత్రి లేట్గా ఇంటికి వెళ్తున్నాము, నైన్కో టెన్కో లెవెన్కో ఇంటికి వెళ్ళాక అప్పుడు డిన్నర్ చేస్తున్నాము, అప్పుడు మళ్ళీ టీవీ చూస్తున్నాము చాలాసేపు, ఆ తర్వాత పడుకునే ముందు ఆ బ్లూ స్క్రీను, మొబైల్ స్క్రీన్లో మెసేజ్లు, న్యూస్ చూసి అప్పుడు పడుకుంటున్నాం. It disturbs melatonin hormone production తగ్గిపోతుంది. వీళ్ళందరిలో cancer వచ్చే అవకాశాలు ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
అందుకే అర్బనైజేషన్ పెరిగే కొద్దీ cancer వచ్చే అవకాశాలు పెరిగిపోతున్నాయి. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ అవే కదండి. Canned foods, canned tomatoes, canned fruit juices అన్నీ కూడా డేంజరసేనండి. Fresh fruit juices, fresh fruits అవి కనుక తిన్నట్టయితే క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి.
సో మనం డెవలప్ అవుతున్నాము, అన్నీ రెడీమేడ్గా టకా టకా తెచ్చి
అని మనం అనుకుంటున్నాం, అన్నీ చకచకా దొరికిపోతున్నాయి. పొద్దున్నే వాడే సీరియల్ దగ్గర నుంచి అన్నీ డేంజరస్సే. మీరు వాడే ఆ పామాయిల్ సీరియల్ ఓపెన్ చేసి చూడండి, మీరు మీ పిల్లలకు పెట్టే సీరియల్స్, ఓ దాని చాకోస్ ఇంకేవో చాలా అంటాం, అన్నీ క్యాండ్ ఫుడ్సే.
అన్నీ కూడా క్యాండే. సరే, ఇప్పుడు మనం అసలు తినకూడదని చెప్పాం కదా, అసలు లైక్ ప్రివెంటివ్ మెజర్స్లో తినాల్సినవి ఏమైనా సజెస్ట్ చేయగలమా?
డెఫినెట్గా అండి. ప్రతిదాన్ని స్వాప్ చేసుకోవటమే మనం. వైట్ పాస్తా బదులు plant based legume based pasta, white rice బదులు దంపుడు బియ్యం, పొటాటోస్ బదులు different coloury vegetables, bell peppers, rainbow colours అంటారు, అన్ని కలరీ వెజిటబుల్స్, దొండకాయలు, బెండకాయలు, వంకాయలు, క్యాప్సికము, అలాగే bell peppers, yellow colour, red colour bell peppers, ఇవన్నీ వెరీ వెరీ హెల్దీ ఫుడ్స్. వీటిలో highest content of fibre, antioxidants ఉంటాయి. ఈ ఆక్సిడెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ cancer రాకుండా చేస్తాయి. సో కలర్డ్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కలర్ఫుల్గా ఉండాలి లైఫ్.
ఎస్,
ఇవే కలర్డ్ ఫుడ్స్ అంటే ఇవి తినాలి. యానిమల్ ప్రోటీన్ బదులు plant protein, legumes, soya, rajma, chole, chana. మన Indian food is very rich food అండి.
that's what.
మన Indian food is very rich food. మనం తినే పెసరట్టు, మూంగ్ దాల్, గ్రీన్ గ్రామ్తో చేసే పెసరట్టు very rich food. White rice బదులు ఇడ్లీ, వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్తో చేసుకుందాం, లేదా పార్బాయిల్ రైస్తో చేసుకుందాం, లేదా ఓట్స్తో ఇడ్లీ చేసుకుందాం.
So మీకు
సో ఈ వైట్ రైస్ని ఓట్స్తోనో కిన్వాతోనో బాజ్రా రోటీస్ తిందాం. మైదా రుమాలి రోటీ అండ్ మైదా బతూరా బదులు హోల్ గ్రెయిన్ వీట్తో చేసిన పూరీలు తినొచ్చు కావాలి అనుకుంటే. ఆయిల్స్ కూడా ఈ రిఫైన్డ్ ఆయిల్స్ బదులు natural cold pressed oils, canola oil, ఇవన్నీ కూడా ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి వాటిలో, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. తర్వాత సీ ఫుడ్స్, సీ ఫుడ్స్ వాటిలో highest content of omega three fatty acids ఉంటాయి, సాల్మన్ వాటిల్లో. సో ప్రపంచంలో అత్యధికంగా ఎక్కువ కాలం బతికే వాళ్ళు ఎవరో తెలుసా మీకు? జాపనీస్, స్పానియార్డ్స్. వాళ్ళు తినేదే సీ ఫుడ్, వాళ్ళు ఫైబర్ ఎక్కువ తింటారు.
Sea food అని. ఓకే.
ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, సెకండ్ జనరేషన్ జాపనీస్లో cancer ఇన్సిడెన్స్ చాలా తక్కువ, చాలా చాలా తక్కువ.
ఓ
లాంజివిటీ అబోవ్ నైంటీ బతికేస్తుంటారు అందరూ. They work hard and they they eat very healthy food. ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, వాళ్ళ పిల్లల్లోనూ వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్లోనూ మళ్ళీ cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. So Nigerians supposed to very developed country once upon a time in ఆఫ్రికాలో. నైజీరియాలో incidence of colon cancer is one per hundred thousand population. అదే న్యూయార్క్ సిటీలో one eighty two hundred per hundred thousand population, two hundred times ఎక్కువ.
ఎక్కువ.
ఇదే నైజీరియన్స్ అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయారు అనుకోండి, వాళ్ళల్లో మళ్ళీ ఆ cancer ఇన్సిడెన్స్ కూడా ర్యాపిడ్గా పెరిగిపోతుంది,
సో లైఫ్ స్టైల్ డిజార్డర్ అని క్లియర్గా కనిపిస్తుంది మీరు చెప్పిన దాన్ని బట్టి.
క్లియర్గా కనిపిస్తుంది. అర్బనైజేషన్ పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. సి రూరల్ ఇండియాలో sixty seventy per hundred thousand population cancers ఉన్నట్టయితే, ముంబైలో it is one fifty one seventy per hundred thousand population. San ఫ్రాన్సిస్కోలో five hundred to six hundred per hundred thousand population.
సో అర్బనైజేషన్ పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. అలాగే లాంజివిటీ పెరిగే కొలది కూడా cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. ఎనభై సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో వంద మంది ఉన్నారనుకోండి, అందులో పది మందికి breastcancer ఉంటుంది. తొంభై సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో వంద మంది ఉన్నారనుకోండి, వాళ్ళలో పదహారు మందికి breastcancer ఉంటుంది. సో ఇలా మన ఫుడ్ ఐటమ్స్ని మనం చేంజ్ చేసుకోవాలి. ఈ వైట్ రైస్ని బదులు ఇవి, వైట్ పాస్తా బదులు ప్లాంట్ బేస్డ్ pasta, traditional food, మన గ్రాండ్ మదర్ తిన్న ఫుడ్ అనమాట.
మన traditional foods తిన్న ఫుడ్, యా.
యానిమల్ ప్రోటీన్ బదులు వెజిటబుల్ ప్రోటీన్స్, వైట్ షుగర్ బదులు natural sugars, honey, stevia, jaggery ఇవి వాడుకోవచ్చు. అలాగే వైట్ సాల్ట్ బదులు lot of herbicides, lemon juice ఇవి వాడుకోవచ్చు. వైట్ సాల్ట్ తగ్గించడం కోసం సాల్ట్ కన్సంప్షన్ పూర్తిగా తగ్గిపోవాలండి. అన్ని రకాల జబ్బులకి ఈ వైట్ షుగరు, వైట్ సాల్టే కారణం. వైట్ రైస్తో పాటు మన సౌత్ ఇండియాలో హైయెస్ట్ అనేది ఈ మూడే. మనం వైట్ ఫ్లోర్తో చేసే స్వీట్స్, మనం తినే స్వీట్స్ అన్నీ కూడా వైట్ ఫ్లోర్తోనే చేస్తారు.
కరెక్ట్. వైట్ ఫ్లోర్, మైదా లేకుండా ఏది తయారవ్వదు.
పేస్ట్రీస్, బర్గర్స్, పిజ్జాస్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే. పైగా మనం తినే ట్రెడిషనల్ స్వీట్స్ కూడా, ఎక్సెప్ట్ కొన్ని బేసిన్ లడ్డు అలాంటివి తప్ప మిగతా అన్ని కూడా వైట్ ఫ్లోర్తో చేసేవే, ఇంక్లూడింగ్ గులాబ్ జామున్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే.
కరెక్ట్.
ఇవన్నీ డేంజరస్ ఏనండి. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి మనం. ఇదే తీసుకున్నట్టయితే డెఫినెట్గా మనం cancer రాకుండా చేసుకోవచ్చు. మన పిల్లలు ఎప్పటి నుంచే ప్రమోట్ చేయాలి, మన గ్రాండ్ చిల్డ్రన్ పిల్లల్లోనూ ఇప్పటి నుంచే ప్రమోట్ చేయాలి ఈ హ్యాబిట్స్. కోలాస్ని అవాయిడ్ చేయటం అన్నీ పూర్తిగా ఇప్పటి నుంచే మన స్కూల్స్లోనూ. It should be an education item. Cancer is go to an epidemic proportion now.
Sir, మన వీడియోస్ కింద కమెంట్ చేశారు సార్, ఒక క్వశ్చన్ అడగమని. ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అంటే అసలు ఈ మధ్య సిమ్టమ్స్ లేకుండా అసలు మన చాలా వరకు కేసులు ఎక్కడో వందలో ఒకరికి ఇలా అవుతుందమ్మా అనుకునే కేసు ఏ సిమ్టమ్స్ లేకుండా, అసలు ఫర్ ఎగ్జాంపుల్ లివర్ cancer తీసుకున్నాం అనుకోండి, దానికి పర్టికులర్ సిమ్టమ్స్ లేకపోతే పర్టికులర్ పేషెంట్కి సిగరెట్, ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటే అందుకే వచ్చిందయ్యా బాబు నీకు cancer అని.
Please.
కానీ ఇవేవీ లేకున్నా కూడా he is ending up cancer. Just ఏదో టెస్ట్ చేసుకుందాం, ఫీవరిష్గా ఉంది, ఎంతో డల్గా ఉంది అనుకుంటే cancer ఫోర్త్ స్టేజ్ అని చెప్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అని డాక్టర్ గారిని question అడుగుతున్నాను.
See, cancer is a silent killer. ఏ రకమైన సిమ్టమ్స్ కలిగించదు cancer. అందువల్ల ఎవరు రారు. నోట్లో పుండు ఉంటుంది, నొప్పి కలిగించదు. పెరుగుతూ ఉంటుంది, నొప్పి కలిగించదు. బ్లడ్ వస్తుంది, నొప్పి కలిగించదు. వైట్ అండ్ రెడ్ ప్యాచెస్ ఉంటాయి, నొప్పి ఉండదు. అందరూ అశ్రద్ధ చేస్తారు. And commonly affects people belonging to poorer sections of the society. హాస్పిటల్లో రావాలంటే వాళ్ళకు ఒక నొప్పి ఏదో ఉంటే తప్ప రారు వాళ్ళు. దాంతో నెగ్లెక్ట్ అయిపోతున్నారు. హెడేక్ వస్తుంది బ్రెయిన్ ట్యూమర్స్లో. హెడేక్ అందరికీ వస్తుంది. నాకు కూడా ఒకరోజు ఎక్కువ పని చేస్తే హెడేక్ వస్తుంది. పేషెంట్స్ ఎక్కువ చికాకు పెడితే హెడేక్ వస్తుంది. ఎక్కువ టైం పనిచేసినా ఎవరికైనా హెడేక్ రావచ్చు. విజువల్ డిస్టర్బెన్సెస్ ఉంటే హెడేక్ రావచ్చు. సైనస్ డిస్టర్బెన్స్ ఉంటే హెడేక్ రావచ్చు. అనేక రకాలుగా. But headache is a very common symptom of cancer, especially early morning headache.
Okay.
Early morning కనుక హెడేక్ వచ్చిందట్టయితే ఖచ్చితంగా, ఆర్ నిద్ర లేవటమే హెడేక్తో నిద్ర లేచినట్టయితే, that worsening headache ఉన్నట్టయితే అది cancer కావచ్చు, బ్రెయిన్ cancer కావచ్చు.
ఓకే.
ఇలా అనేక రకాలైన సిమ్టమ్స్ మనం అశ్రద్ధ చేస్తాం. స్టమక్ cancer ఉందనుకోండి, జస్ట్ పొట్టలో గ్యాస్ ఉన్నట్టు ఉంటుంది. చాలామందికి ఉంటుంది. చాలామంది పేషెంట్ చెప్తారు, నాకు చాలా గ్యాస్ అండి డాక్టర్ గారు, ఈ ఫుడ్ తింటే నాకు గ్యాస్ అండి, ఈ ట్యాబ్లెట్ నేను రోజు గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటానని చెప్తారు. అంటే గ్యాస్ ట్యాబ్లెట్ అంటే ప్యాంటోప్రజాలు, రాబీప్రజాలు వేసుకుంటానని చెప్తారు.
Yes.
లేకపోతే ఓల్డెన్ డేస్లో ర్యాంటాక్, ఆ ర్యాంటాక్ వాడుతుంటే cancer వస్తుంది సైంటిస్టులు ప్రూవ్ చేస్తారు, ర్యాంటాక్ని బ్యాన్ చేస్తారు కూడా. ఈ ప్యాంటోప్రజాలు హ్యాపీ కూడా ఇవి రెగ్యులర్గా అందరూ నేను వాడుతున్నానని చాలా గొప్పగా చెప్తారు. ఈ గ్యాస్ బిళ్ళ తినందే నాకు అసలు కడుపంతా ఉబ్బరం అయిపోద్దండి, నా రోజంతా బ్యాడ్గా ఉంటుంది, అవి వేసుకుంటే హార్ట్ అటాక్ వస్తాయని ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నారు.
My God.
So కడుపులో మంట రావటం, పొద్దున స్పైసీ ఫుడ్ ఇడ్లీ తిన్నాను, మసాలా దోశ తిన్నాను దానివల్ల అనుకుంటారు తప్ప ఆ కడుపులో మంట స్టమక్లో ఉన్న క్యాన్సరస్ అల్సర్ వలన అని ఎవరు ఊహించరు కదా.
అవును సార్.
అన్నం తింటుంటే కొంచెం మింగుడు పడకపోవటం, మానని దగ్గు, స్మోకర్స్లో మానని దగ్గు ప్రతి సంవత్సరం ఉంటానే ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇలానే ఉండింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, స్కాన్ కూడా చేశారు, ఏమీ లేదన్నారు, ఇప్పుడు కూడా అదే అయి ఉంటుంది, స్మోకర్స్ కాఫ్ అనుకుంటారే తప్ప లాస్ట్ ఇయర్ cancer కాకపోవచ్చు, ఇప్పుడు cancer అని వాళ్ళు అనుకోరు కదండి. సో ఇవన్నీ కూడాను వార్నింగ్ సిగ్నల్స్. లూజ్ మోషన్స్ అవుతాయి, ఆల్టర్నేటివ్ మోషన్స్ అండ్ కాన్స్టిపేషను. మొన్న బావర్చీలో తిన్నాను అందుకే అయ్యింది, మన పెళ్ళికి వెళ్ళాను అక్కడ తిన్నాను అందుకే అయ్యింది అనుకుంటారే తప్ప లోపల cancer ఉందని అనుకోరు కదా. మోషన్లో బ్లడ్ పడుతుంది, very important warning signal of cancer. నేను కూడా ఈ సిమ్టమ్స్ చెప్పాక ఆయన సార్ ఇవన్నీ రోజు చూస్తూనే ఉంటాం కదా, మరి cancer ని ఎలా డిఫరెన్షియేట్ చేస్తాం? సిమ్టమ్స్ పర్సిస్ట్ అవుతున్నట్టయితే.